Hi friends, welcome to my channel. ఈ వీడియో ధనత్రయోదశి రోజండి. ఇంకా మార్నింగ్ కొంచెం అంటే త్వరగానే లేచి నేను పూజ చేసుకుంటున్నాను. స్వామివారికి అదే కుబేర స్వామికి అందరికీ అంటే ముందే చేసుకున్నాను అనమాట. లక్ష్మీదేవిది, కుబేర స్వామి అష్టోత్తరాలు ఇవన్నీ శనివారం కూడా వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు కూడా చేసుకున్నాను నేను. ఈవినింగ్ కావాల్సినవి కూడా నేను అంటే టైంకి చేయాలి కదా, సో అది కూడా ముందుగానే అనుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారిని రెడీ చేసి చక్కగా అందరికీ దేవుళ్ళందరికీ I mean పూలు డెకరేట్ చేసి చేసుకున్నాను. కానీ చాలా అంటే మార్నింగ్ కూడా చాలా టైం పట్టిందండి. ముందుగానే నేను గడపంతా శుభ్రం చేసుకున్నాను అనమాట. అంటే క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకున్నాను చక్కగా. ఈవినింగ్ మళ్ళీ అదంతా టైం నాకు నా క్లాసెస్ ఇవన్నీ కుదరదు అని ముందుగానే నేను మార్నింగ్ డెకరేట్ చేసేసుకున్నాను. గడపను కూడా తయారు చేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మార్నింగ్ అష్టోత్తరాలు చెప్పాను కదండి. సో అమ్మవారిని నేను అష్టోత్తరాలు చేసేటప్పుడు కూడా అవి డెకరేటివ్గా చేస్తానన్నమాట. అష్టోత్తరాలు నీట్గా రావాలి, చదువుతూ అమ్మవారు కూడా అందంగా కనిపించాలి అని చెప్పాను కదా. రకరకాల పూలు అంటే కాంబినేషన్స్ లెక్క కూడా నేను చూసుకొని చేసుకుంటానన్నమాట, ఆవిడ అందంగా ఉండటం కోసం. ఇంకా ఈవినింగ్ టైం అయిపోయింది. నేను చెప్పాను కదా గడపకు ఆల్రెడీ మార్నింగ్ నేను శుభ్రం చేసుకొని అంతా రెడీ చేసుకున్నాను గడప పూజకు కూడా. సో ఇంకా ఒక సైడ్ యమదీపం, ఒక సైడ్ మామూలు దీపం పెట్టుకున్నాను. యమదీపం నేను రైట్ సైడ్ సౌత్ సైడ్ పెట్టాలన్నారు. సో మా సౌత్ సైడ్ నేను యమదీపం పెట్టుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారు పాదాలు కూడా వేసుకొని యమదీపానికి 3 ఒత్తులు పెట్టుకోవాలి అన్నారు. సో 3 ఒత్తులు పెట్టుకొని అన్నీ చేసుకున్నాను. ముందుగానే చెప్పాను కదండి, యమదీపానికి కింద నేను ఉప్పు వేసుకొని యమదీపం పెట్టాను అనమాట. సో మెయిన్ దీపానికి ఫస్ట్ వెలిగించిన తర్వాత యమదీపం వెలిగించుకోవాలి. సో మెయిన్ దీపం వెలిగించుకున్న తర్వాత నేను ఇది స్టార్ట్ చేసుకున్నాను. సో పూలు అన్నీ చక్కగా పెట్టుకొని చెప్పాను కదండి, యమదీపానికి ఫస్ట్ నేను కిందంతా క్లీన్ చేసుకొని పసుపు రాసి దానిపైన ముగ్గు వేసి కుబేర్ ముగ్గు వేసుకొని సైడ్స్ అన్నీ వేసుకున్న తర్వాత రెండు కుందుల్లో కింద కుందులోనేమో ఉప్పు వేసి యమదీపం పెట్టుకొని 3 ఒత్తులు వేసుకొని చేసుకున్నాను అనమాట. సో ప్రసాదంగా బియ్యము బెల్లం పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ అన్నీ వెలిగించుకున్న తర్వాత ఈయన చిత్రగుప్తుడికి అండ్ యమ దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా గడపకు కూడా నేను హారతిచ్చుకొని కంప్లీట్ చేసుకున్నాను అనమాట. బట్ ఎక్కువ టైం నేను టైం స్పెండ్ చేయలేకపోయాను. సో ఇంతవరకే నేను చేసుకోగలిగాను అనమాట. ఇంకా నెక్స్ట్ లోపలికి వెళ్ళి అష్టోత్తరాలు చేసుకున్నానండి.